నువ్వు ఈరోజు ఎదుర్కొంటున్న బాధ, ఆలస్యం, తిరస్కారం, నిశ్శబ్ద ప్రార్థనలు ఇవన్నీ చూసి దేవుడు నన్ను వదిలేశాడా అని నీ మనసులో ఒక భయం మాట్లాడుతుందా? ఈ వీడియో ఆ భయాన్ని నేరుగా ఎదుర్కొంటుంది. బైబిల్ చెప్పేది ఒకటే, దేవుడు తన పిల్లలను నాశనం చేయడానికి కాదు, మార్చడానికి కష్టాల గుండా నడిపిస్తాడు. చాలామంది విశ్వాసులు బాధలో దేవుణ్ణి తప్పుగా అర్థం చేసుకుని దూరం అవుతారు. కానీ యేసు మార్గం సిలువ గుండా వెళ్ళి పునరుత్థానం వైపు తీసుకెళ్తుంది. ఈ సందేశం నీ కష్టాన్ని కొత్త చూపుతో చూడడానికి, నీ విశ్వాసాన్ని మళ్లీ బలపరచడానికి దేవుడిచ్చిన పిలుపు. ఇది సాధారణ ప్రోత్సాహం కాదు, ఇది నీ ఆత్మను మేల్కొలిపే సత్యం. చివరి వరకు విను, నీ జీవితం మారవచ్చు. నువ్వు ఈరోజు అడుగుతున్నావు, దేవుడా నన్నెందుకు ఇలా నలిపేస్తున్నావు అని. కానీ దేవుడు అడుగుతున్నాడు, నిన్ను నేను ఎక్కడికి తీసుకెళ్తున్నానో నువ్వు చూడలేకపోతున్నావా అని. మనం మన జీవితాన్ని ఒక చిన్న కిటికీ నుంచి చూస్తాం, దేవుడు మాత్రం మొత్తం ఇంటిని చూస్తాడు. కాబట్టి మనకి చీకటి అనిపించిన చోట ఆయనకి పునాది కట్టే స్థలం కనిపిస్తుంది. నువ్వు పడిపోయినట్టు అనిపించిన ఆ చోట దేవుడు నీ పాత మనసును విరగొట్టి కొత్త మనసు పెట్టే పని చేస్తుంటాడు అని రోజు నువ్వు గ్రహించాలి. ఎందుకంటే మనకు కావాల్సింది పరిస్థితి మార్పు, కానీ దేవుడికి కావాల్సింది మనసు మార్పు. పరిస్థితి మారితే మనం హ్యాపీ అవుతాం, కానీ మనసు మారితే మనం దేవునికి దగ్గరవుతాం. ఈ తేడా అర్థం కాకపోతే మనం కష్టాన్ని శాపంగా చూస్తాం, కానీ అర్థమైతే అదే కష్టం ఒక వరంలా మారిపోతుంది. ఈరోజు నువ్వు వినే ప్రతి మాట నీ లోపలున్న భయాన్ని బయటికి తీసి దేవుడి మీద నమ్మకాన్ని పెంచేలా ఉండాలి అని నేను ప్రార్థిస్తూ మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఇది ఒక సాధారణ వీడియో కాదు, ఇది నీ మనసుకు ఒక హెచ్చరిక. నువ్వు ఈరోజు ఒక మాట వినాలి, నువ్వు ఒంటరిగా లేవు. నీ పోరాటం ఎవరికి కనిపించకపోయినా దేవుని కళ్ళకు మాత్రం అది స్పష్టంగా కనిపిస్తుంది. నువ్వు మౌనంగా ఉన్న రాత్రుల్లో దేవుడు కూడా మౌనంగా కూర్చుని నీ కన్నీళ్లను లెక్క పెడుతున్నాడు అని నువ్వు నమ్మితే నీ హృదయం కొంచెం తేలికపడుతుంది. మనం మన బాధను మాటల్లో చెప్పలేకపోతే దేవుడు మన నిశ్వాసాలను కూడా వినగలడు అని బైబిల్లో రాయబడింది అనే సత్యం నీకు తెలియాలి. నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు దేవుడు దూరంగా ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ నిజానికి ఆ కష్టమే ఆయన దగ్గరికి నిన్ను లాగుతున్న తాడు. ఈ తాడు తెగిపోకుండా నువ్వు పట్టుకుంటే నువ్వు పడిపోరు పైకి లేచేస్తావు. ఈరోజు నీ కష్టం నీకు శిక్ష కాదు, అది నీకు సిద్ధం చేస్తున్న భవిష్యత్తుకు శిక్షణ అని మాట నీ మనసులో పడితే నీ ప్రార్థనల్లో భయం తగ్గి విశ్వాసం పెరుగుతుంది. ఇప్పుడు మనం బైబిల్లోకి వెళ్ళాలి, ఎందుకంటే మన అనుభవం మనల్ని మోసం చేస్తుంది, కానీ వాక్యం మాత్రం మనల్ని నిలబెడుతుంది. కీర్తనల గ్రంథంలో అరవై ఆరవ అధ్యాయం పదవ వచనంలో ఇలా రాయబడింది, దేవా నీవు మమ్మల్ని పరీక్షించావు, వెండిని శుద్ధి చేసేలా మమ్మల్ని శుద్ధి చేశావు అని అక్కడ రాయబడింది. అంటే దేవుడు తన ప్రజలను కష్టాల్లోకి అనుమతిస్తాడు, కానీ నాశనం చేయడానికి కాదు, శుద్ధి చేయడానికి అని వాక్యం చెప్తుంది.
వెండి మలినంగా ఉన్నప్పుడు అగ్నిలో పెట్టినట్టు మన జీవితంలో దేవుడు అగ్ని లాంటి పరిస్థితులను అనుమతిస్తాడు. కానీ ఆ అగ్ని మన విలువను కాల్చదు, మన మలినాన్ని కాలుస్తుంది. నువ్వు ఈరోజు అర్థం చేసుకోవాల్సింది, నీ కష్టాలు నీ విలువను తగ్గించడానికి రావలేదు, నీలో ఉన్న చెడ్డ అలవాట్లను తీసేయడానికి వచ్చాయి. దేవుడు నిన్ను శిక్షిస్తున్నాడు అనుకుంటే నువ్వు భయపడతావు, కానీ దేవుడు నిన్ను శుద్ధి చేస్తున్నాడు అని అర్థం చేసుకుంటే నువ్వు ఆయనకి దగ్గరవుతావు. ఇదే తేడా ఒక విశ్వాసిని నిలబెడుతుంది, ఒక అనుమానిని కూల్చేస్తుంది. నువ్వు అడుగుతావు, అయితే ఎందుకు నాకే ఈ బాధలు అని. కానీ బైబిల్లో చూస్తే దేవుడు తనకిష్టమైన వాళ్ళనే ఎక్కువగా పరీక్షించాడు అనే సత్యం కనిపిస్తుంది. యోబు అనే మనిషి గురించి మనం వింటాం. అతను దేవుని భయపడేవాడు, నీతిమంతుడు అని బైబిల్ చెప్పింది. కానీ అతని జీవితంలో కష్టాలు తుఫాన్లా వచ్చాయి. ఆ తుఫాన్లో అతని ఇల్లు కూలిపోయింది, పిల్లలు పోయారు, ఆరోగ్యం పోయింది. కానీ ఆ తుఫానులో ఒక విషయం మాత్రం పోనీలేదు, అది అతని దేవుని మీద నమ్మకం. దేవుడు అతని మీద కోపంతో ఇలా చేశాడు కాదు, దేవుడు అతని మీద నమ్మకంతో అతని పరీక్షకు అనుమతించాడు. నువ్వు అర్థం చేసుకో, దేవుడు తన మీద నమ్మకం లేని వాడిని అగ్నిలో పెట్టడు, ఎందుకంటే అతను కాలిపోతాడు. కానీ దేవుడు తన మీద నమ్మకం ఉన్నవాడిని అగ్నిలో పెట్టి బంగారంలో బయటికి తీస్తాడు. ఈరోజు నీ కష్టం నీకు ఇది చెప్తుంది, దేవుడు నిన్ను పనికిరాని వాడిగా కాదు, విలువైన వాడిగా చూస్తున్నాడు అని. నువ్వు దేవుడికి అడిగావు, నాకు శాంతి ఇవ్వమని, ఆయన ఇచ్చాడు నీకు ఒక పోరాటం. ఎందుకంటే పోరాటం లేకుండా శాంతి విలువ మనకు తెలీదు. నువ్వు అడిగావు నాకు ఓర్పు ఇవ్వమని, ఆయన ఇచ్చాడు నీకు ఒక పరీక్ష. ఎందుకంటే పరీక్ష లేకుండా ఓర్పు పెరగదు. మనం కోరుకునే ఆశీర్వాదాలు మనకి నచ్చిన రూపంలో రావు, అవి దేవుడికి నచ్చిన రూపంలో వస్తాయి. ఈ సత్యం అర్థం కాకపోతే మనం దేవుణ్ణి తప్పు పడతాం, కానీ అర్థమైతే మనం ఆయన్ని ఆరాధిస్తాం. ఈరోజు నువ్వు ఎదుర్కొంటున్న ఆలస్యం కూడా ఒక ఆశీర్వాదం. ఎందుకంటే ఆలస్యం నీకు నేర్పుతుంది ఎలా దేవుడి మీద ఆధారపడాలో. వెంటనే దొరికినవి మనల్ని అహంకారంగా చేస్తాయి, ఆలస్యమైనవి మనల్ని వినయంగా చేస్తాయి. దేవుడు అహంకారాన్ని కాదు, వినయాన్ని ఆశీర్వదిస్తాడు అని బైబిల్ చెప్తుంది. రోమీయులకు రాసిన పత్రికలో ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో రాయబడింది, దేవుణ్ణి ప్రేమించు వారికి ఆయన ఉద్దేశం ప్రకారం పిలువబడిన వారికి సమస్తము మేలుకే జరుగును అని. సమస్తం అంటే మంచివి మాత్రమే కాదు, మనకి చెడ్డగా అనిపించేవి కూడా అని ఈ వాక్యం స్పష్టంగా చెప్తోంది. నువ్వు పడిపోయిన రోజు కూడా దేవుడి చేతిలో ఒక పని చేస్తున్న రోజు అని ఈ వాక్యం మనకి ధైర్యం ఇస్తుంది. నువ్వు విడిచిపెట్టబడినట్టు అనిపించిన రోజు కూడా దేవుడు నీ జీవితంలో ఏదో ఒక దారిని మార్చుతున్న రోజు. నువ్వు ఏడ్చిన రాత్రులు కూడా దేవుడు నీ హృదయాన్ని మృదువుగా చేస్తున్న రాత్రులు.
ఈ వాక్యం మనకు ఒక విషయం చెప్తుంది. దేవుడి పిల్లల జీవితంలో వ్యర్థమైన బాధ అనే మాట ఉండదు. ఇప్పుడు నువ్వు నీ జీవితాన్ని వెనక్కి చూసి ఒకసారి ఆలోచించు. నీకు అత్యంత దగ్గరగా దేవుడు ఎప్పుడు అనిపించాడు? సంతోషంలోనా లేక కన్నీళ్లలోనా? చాలామందికి నిజం ఇదే. మనం దేవుణ్ణి ఎక్కువగా పిలిచింది బాధలోనే, మనం బైబిల్ని ఎక్కువగా తెరిచింది బాధలోనే, మనం ప్రార్థనలో ఎక్కువగా కూర్చున్నది బాధలోనే. అంటే బాధ మనల్ని దేవుడి దగ్గరికి తీసుకెళ్లే ఒక తలుపు. ఆ తలుపు లేకపోతే మనం మన సౌకర్యంలోనే మునిగిపోయి దేవుణ్ణి మర్చిపోతాం. కాబట్టి కాబట్టి నువ్వు ఈరోజు బాధలో ఉన్నావంటే అది దేవుడి శాపం కాదు, అది దేవుడి పిలుపు. ఆయన చెప్తున్నాడు, రా నాకు దగ్గరకు, నీకు నీ బలం కాదు, నా కృపే అవసరం అని. హెబ్రీయులకు రాసిన పత్రికలో పన్నెండవ అధ్యాయం పదకొండవ వచనంలో రాయబడింది, శిక్షణ ఇప్పుడైతే సంతోషకరం కాదు, బాధగా అనిపిస్తుంది, కానీ తర్వాత అది నీతి అయిన శాంతి ఫలాన్నిస్తుంది అని. ఈ వాక్యం మనకి ఒక గొప్ప సత్యం చెప్తుంది. బాధ తాత్కాలికం కానీ దాని ఫలితం శాశ్వతం. దేవుడు నిన్ను ఇప్పుడు నడుపుతున్నట్టు అనిపించిన ఆయన నీలో ఒక నిశ్చలమైన బలం పెంచుతున్నాడు. ఈ బలం లేకపోతే రేపు వచ్చే ఆశీర్వాదాన్ని నువ్వు తట్టుకోలేవు. కాబట్టి దేవుడు ముందుగా నిన్ను బలపరుస్తున్నాడు. నువ్వు కూలిపోతున్నట్టు అనిపించినా నిజానికి నువ్వు లోపల బలంగా తయారవుతున్నావు. ఇప్పుడు ఒక సూటి ప్రశ్న, నువ్వు ఈ కష్టాన్ని చూసి దేవుణ్ణి వదిలేస్తావా లేక ఈ కష్టాన్ని చూసి దేవుణ్ణి మరింతగా పట్టుకుంటావా? ఎందుకంటే కష్టం నీ విశ్వాసాన్ని బయటకు తీసే అద్దం లాంటిది. సంతోషంలో అందరూ దేవుణ్ణి స్తుతిస్తారు, కానీ బాధలో నిలబడేవాడే నిజమైన విశ్వాసి. నువ్వు ఏ వర్గంలో ఉన్నావో ఈరోజు నీ కన్నీళ్లు చెప్తాయి. దేవుడు నీ కన్నీళ్లను చూసి నిన్ను వదిలేడు. ఆయన నీ కన్నీళ్ల ద్వారా నిన్ను మార్చేస్తాడు. ఈరోజు నువ్వు ఈ మాట వింటున్నావంటే దేవుడు ఇంకా నీ మీద పనిచేస్తున్నాడు అనే అర్థం. ఆయన నిన్ను వదిలేసుంటే ఈ మాట నీ చెవికి రాకపోయేది. యాకోబు పత్రికలో ఒకటవ అధ్యాయం రెండు నుండి నాలుగు వచనాల్లో ఇలా చెప్తున్నాయి, మీ విశ్వాసపు పరీక్ష సహనాన్ని పుట్టిస్తుంది, ఆ సహనం మీలో సంపూర్ణతను తీసుకొస్తుంది అని. అంటే పరీక్ష లేకపోతే సహనం లేదు, సహనం లేకపోతే సంపూర్ణత లేదు. మనం సంపూర్ణమైన విశ్వాసులు కావాలని కోరుకుంటాం, కానీ పరీక్షను మాత్రం వద్దంటాం. దేవుడు మాత్రం చెప్తాడు సంపూర్ణతకు వెళ్లే దారి పరీక్ష ద్వారానే అని. కాబట్టి నువ్వు ఈరోజు పరీక్షలో ఉన్నావంటే నువ్వు దేవుడి ప్లాన్లో ఉన్నావు అనే మాట. ఈ ప్లాన్ నుంచి బయటకు పరిగెత్తితే నువ్వు సులభంగా తప్పించుకుంటావు, కానీ నువ్వు దేవుడు సిద్ధం చేసిన స్థాయికి చేరుకోలేవు. ఇప్పుడు నేను నీతో ఒక మాట చెప్పాలి. ఇది మృదువుగా కాదు, నేరుగా.
దేవుడు నిన్ను బాధల్లో నుంచి బయటకు తీసుకురావడానికి కాదు, ముందుగా నీలో నుంచి పాపాన్ని బయటకు తీయడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతాడు. మన బయట పరిస్థితి మారాలి అంటాం, దేవుడు లోపల మనసు మారాలి అంటాడు. మన ఉద్యోగం మారాలి అంటాం, దేవుడు మన దృష్టి మారాలి అంటాడు. మనం మనుషులు మారాలి అంటాం, దేవుడు మన హృదయం మారాలి అంటాడు. ఈ లోపలి మార్పు లేకుండా బయట మార్పు వస్తే మనం మళ్ళీ అదే తప్పులు చేస్తాం. కాబట్టి దేవుడు ఆలస్యం చేస్తున్నాడు, ఎందుకంటే ఆయన పని లోతులో జరుగుతోంది. ఈరోజు నువ్వు ఒక కామెంట్ పెట్టు. నీ జీవితంలో నువ్వు ఎదుర్కొంటున్న ఒక కష్టాన్ని ఒక మాటలో రాయు. మరి ఆ కష్టంలో దేవుడు నీకు ఏమి నేర్పుతున్నాడో కూడా రాయు. ఎందుకంటే నీ మాట ఇంకొకరి విశ్వాసాన్ని లేపుతుంది. మనం ఒంటరిగా పోరాడుతున్నాం అనుకుంటాం, కానీ మన బాధలు పంచుకుంటే మనం ఒకరికొకరం బలంగా మారతాం. దేవుడు సంఘాన్ని అందుకే పెట్టాడు, మనం ఒంటరిగా కాకుండా కలిసి నిలబడాలని. ఇప్పుడు నీ జీవితంలో ఒకసారి వెనక్కి తిరిగి చూడు. నువ్వు గెలిచిన ప్రతి యుద్ధం వెనక ఒక రాత్రి ఉంది. అక్కడ నువ్వు ఒంటరిగా దేవుణ్ణి పిలిచావు. నువ్వు నిలబడ్డ ప్రతి స్థానం వెనుక ఒక పడి లేచిన కథ ఉంది. మనం మన విజయాలను చూపిస్తాం, కానీ దేవుడు మన పతనాలని ఉపయోగించి మనల్ని తయారు చేస్తాడు. ఈరోజు నువ్వు పడిపోయి ఉన్నావంటే అది దేవుడు నిన్ను త్రోసేశాడు కాదు, దేవుడు నిన్ను పట్టుకుని లేపడానికి దగ్గరగా ఉన్నాడు అని గుర్తుంచుకో. నువ్వు విను, ఈ లోకంలో మనకిచ్చిన ప్రతి కష్టం, మనకిచ్చిన ప్రతి నష్టం, మనకిచ్చిన ప్రతి నిరాశ మనల్ని ఇక్కడికి కట్టిపడేయడానికి కాదు, పైకి లేపడానికి. దేవుడు మనల్ని భూమికి కాదు, ఆకాశానికి సిద్ధం చేస్తున్నాడు. మనం ఇక్కడే ఇంటి కట్టాలనుకుంటాం, కానీ దేవుడు మనకి అక్కడ ఒక నగరం సిద్ధం చేస్తున్నాడు. ఈ ఆశ మనకు లేకపోతే మనం చిన్న చిన్న కష్టాలకే కూలిపోతాం, కానీ ఈ ఆశ మనలో ఉంటే పెద్ద పెద్ద తుఫానుల్లో కూడా నిలబడతాం. ఇప్పుడు ఈ మాటను నువ్వు హృదయంలో పెట్టుకో. నువ్వు ఎదుర్కొంటున్న ఈ కష్టాలు నీ జీవితానికి ఫుల్ స్టాప్ కాదు, అవి ఒక కామ మాత్రమే. దేవుడు నీ కథను ఇంకా పూర్తి చేయలేదు. ఆయన నిన్ను వదిలేసుంటే నువ్వు ఇంకా బతికేవాడివి కాదు. ఆయన నీలో శ్వాస పెట్టి ఉంచాడు అంటే నీ ద్వారా ఇంకా ఏదో చేయాలని ఆయన కోరుకుంటున్నాడు. ఈ శ్వాసే ఒక ఆశీర్వాదం. ఈ ఉదయం నువ్వు లేచావంటే దేవుడు నీ మీద ఇంకా ఆశ వదలలేదు. ఇప్పుడు ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక పని చేయాలి. నువ్వు నీ జీవితంలో ఒక కష్టాన్ని ఈరోజు దేవుడికి అప్పగించు. మరి నోరుతో ఒక మాట చెప్పు, ఈ కష్టం నా శత్రువు కాదు, ఇది దేవుడి పనిముట్టు అని. నువ్వు ఇలా చెప్పిన రోజు నీ మనసులో భయం తగ్గి విశ్వాసం పెరుగుతుంది. మనం మన మాటలతోనే మన భవిష్యత్తును కట్టుకుంటాం. కాబట్టి ఈరోజు నీ నోటి నుంచి భయపు మాటలు కాదు, విశ్వాసపు మాటలు రావాలి. ఈ సందేశం నిన్ను తాకితే ఇంకొకరికి పంపు. ఎందుకంటే నువ్వు ఒంటరిగా బాధపడటం కాదు, దేవుడు చాలామందిని నీ ద్వారా ఆదరించాలనుకుంటున్నాడు. నీ గాయం ఒకరోజు ఎవరికో మందుగా మారుతుంది. నీ కన్నీళ్లు ఒకరోజు ఎవరికో సాక్ష్యంగా మారతాయి.
దేవుడు ఏ బాధను వృథా చేయడు. ఆయన ప్రతి కన్నీటిని ఒక విత్తనంగా మార్చుతాడు. చివరగా నేను నిన్ను ఒక మాటతో వదులుతున్నాను. నువ్వు ఎదుర్కొంటున్నా ఈ కష్టాలే దేవుడు నీకిచ్చిన ఆశీర్వాదమా అనే ప్రశ్నకు సమాధానం ఇదే అవును. ఎందుకంటే ఈ కష్టాలే నిన్ను దేవుడికి దగ్గర చేస్తాయి. ఈ కష్టాలే నిన్ను నిజంగా మారుస్తాయి. ఈ కష్టాలే నిన్ను రేపటి రాజ్యానికి సిద్ధం చేస్తాయి. నువ్వు దీనిని ఇప్పుడు చూడలేకపోయినా ఒకరోజు వెనక్కి తిరిగి చూసి నువ్వే అంటావు, దేవుడా, నన్నప్పుడు ఆపినందుకు, నన్నప్పుడు నలిపినందుకు, నన్ను అప్పుడు మలిచినందుకు ధన్యవాదాలు అని. ఆ రోజు నీ కన్నీళ్లు ఆనందంగా మారతాయి, నీ ప్రశ్నలు స్తుతిగా మారతాయి, నీ బాధ ఒక గొప్ప సాక్ష్యంగా మారుతుంది.